నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
బండి మీద జనరల్గా వైఫ్ కూర్చుంటూ ఉంటారు. మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఈ హెల్మెట్ డ్రైవ్ స్టార్ట్ చేసిన తర్వాత చూస్తే, అంటే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఎదుర్కొంటాం కదా మనం, హ్యూమన్ సైకాలజీ కదా.
<chuckles> ఆ!
సో వీళ్ళు దూరం నుంచి చూసినప్పుడు హెల్మెట్ ఉండట్లేదు, మా దగ్గరికి సిగ్నల్ దగ్గరికి వచ్చేటప్పుడు హెల్మెట్ ఉంటుంది ఇతనికి, ఎలా వస్తుందని చెప్పేసి మేము చిన్న స్టడీ చేసాం.
ఆ!
స్టడీ అంటే సరదా ఫన్నీగా చెప్తున్నాను.
<chuckles> సార్.
ఏం చేస్తున్నారంటే మదర్స్ కానీ వైఫ్స్ కానీ చక్కగా స్మార్ట్గా ఎప్పుడైతే జంక్షన్ దగ్గరికి వస్తుందో వాళ్ళ చేతిలో ఉన్న హెల్మెట్ని టక్మని తీసుకుని వాళ్ళు పెడుతున్నారు.
<laughs>
మా దగ్గరికి వచ్చేటప్పుడు హెల్మెట్ ఉంటుంది, దూరంగా చూస్తే హెల్మెట్ ఉండదు.
ఆ! హ్మ్.
అలా పెట్టే క్రమంలో ఒక్కొక్కసారి తిప్పేసి కూడా పెడుతున్నారు వీళ్ళు,
అది కనపడదు.
తిప్పేసి కూడా పెడతా ఉన్నారు. ఒక్కొక్కడు హెల్మెట్ మొత్తం క్లోజ్ అయిపోయి వచ్చి కంగారు పడిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక్కొక్కడు దాంట్లో కవర్స్, పాలిథిన్ కవర్స్, ఒక్కొక్కసారి లోపల ఏదైనా బ్యాగ్స్ హెల్మెట్లో పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది సెల్ ఫోన్లో పెడతారు, కొంతమంది మొన్న ఉల్లిపాయలు టమాటాలు కూడా పెట్టారు.
సార్ హెల్మెట్ పెడతారు కొంతమంది. కింద బెల్ట్ పెట్టరు. హెల్మెట్ ఉంది కదా అంటాడు. కింద బెల్ట్ అవసరం లేదా?
అదే ఇప్పుడు అసలు మీరు హెల్మెట్ పెట్టించడానికే మాకు ఇక్కడ ఇదవుతుంది కదా, మీరు ఇంకా బెల్ట్ సంగతి చెప్పారు.
లాక్ చేయక్కర్లేదా?
మేము ప్రతిదీ హెల్మెట్ అనేది బెల్ట్ లేకపోతే వితౌట్ బెల్ట్ హెల్మెట్ పెట్టుకుని అనేది ఉపయోగమే లేదు.
అవును.
మేము చాలా మందికి వందల వేల మందికి నేను మా సిబ్బంది ఆ బెల్టులు తగిలించుంటాం.
ఇక్కడ పడిపోద్ది కదా! <chuckles>
ఎందుకంటే ఆ హెల్మెట్ అది ఎవరైతే బెల్ట్ పెట్టలేదో వాళ్ళు పక్కాగా ట్రాఫిక్ పోలీస్ కోసం పెట్టారని మాకు అర్థమైపోద్ది.
ఈజీ అది. అవును. హ్మ్.
సో ఈ ఉల్లిపాయలు టమాటాలు పెట్టిన వాళ్ళు కూడా ఒక్కోసారి కన్ఫ్యూజ్లో టమాటాలతో పాటు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles>
సో అంత చిత్రం. మొన్న వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక బండి మీద 5 మెంబర్స్ వెళ్తున్నారు, ఒక స్కూటీ మీద 5 మెంబర్స్ వెళ్తూ ఉన్నారు.
టూ వీలర్ మీద 5 మెంబర్స్.
5 మెంబర్స్, ఫ్రంట్ ఇద్దరు ఉన్నారు, వెనకాల పేరెంట్, మధ్యలో ఇద్దరు, టోటల్గా ఉన్నారు.
<chuckles> హ్మ్.
అసలు వెహికల్ కిట్టకిట్లా ఆడుతూ ఉంది. అసలు అది ఒక ఆటో కూడా 4 ఇన్నాలండి బాబు, ఇది 5.
<chuckles> ఆ! Innova car. <chuckles>
ఆపి ఆపి ఏంటినైనా ఇదేంటి వ్యానా లేకపోతే ఏంటి అని అడిగితే, లే లే సార్ నేను పక్క నుంచి వెళ్ళిపోతానండి. నువ్వు పక్క నుంచి వెళ్ళిపోవడం కాదు స్వామి, అసలు ఎక్కడికి వెళ్తున్నావు వెంటనే డీమార్ట్కి మొత్తం ఫ్యామిలీని వేసుకుని వెళ్ళిపోతున్నారు ఆయన.
<chuckles> ఆ! <chuckles>
ఏం అవసరం అండి డీమార్ట్కి? ఎంతమంది చిన్న చిన్న పిల్లలు కూడా డీమార్ట్కి వెళ్ళిపోవాలంటే
అంటే వీడు కరెక్ట్‌గా వెళ్ళి ఆపోజిట్ వాడు కొట్టినప్పుడు వీళ్ళు హ్యాండిల్ కంట్రోల్ అవుద్ది కదా!
రాదు కదా. ఆపోజిట్ పక్కన వదలండి, అసలు ఇతను హ్యాండిల్ తిరగకపోవడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరుగుద్ది.
ఆ!
ఈయన ఇమీడియట్గా వెళ్ళిపోయి డీమార్ట్లో చిన్న పిల్లలతో సహా చేసేసి పర్చేజ్ చేసే అవసరం ఏముంది? పైగా ఇంకోటి, డీమార్ట్లో కొన్న సామాన్లు ఎక్కడ పెడతాడండి నేను?
ఆటోలోనే. అదా ఇన్నోవాలో.
ఆ వ్యాన్లోనే పెట్టాలా?
<laughs>
అలా ఇంకొకటి చూస్తూ ఉంటే చాలామంది పవర్ బైక్స్ మేము ఆపినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు చూస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్స్ అసలు పాపం పేరెంట్స్ చాలా చాలా 5,000 10,000 రూపాయలకి పనులు చేసుకునే పేరెంట్స్ పిల్లలకి లక్షల రూపాయల బైకులు కొంటా ఉన్నారు ఫైనాన్స్ మీద తీసుకొచ్చి.
హ్మ్.
వాళ్ళకి వచ్చే ఏదో ఒక లోను, హ్యాండ్ లోను లేకపోతే అప్పు చేసో తీసుకొచ్చి 2 లక్షలు 3 లక్షల రూపాయల బైక్స్ పిల్లలకి ఇస్తూ ఉన్నారు.
అవును.
వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, అంత కాస్ట్లీ బైక్స్ పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఏంటండి?
మన దగ్గర ఏమి ఎకనామిక్గా వెనకాల మన దగ్గర ఏమీ లేదు, స్తోమత లేదు. స్తోమత వదిలేసేయండి, నా కొడుకు ఇష్టంతో పోలిస్తే నా స్తోమత ఏం కాదు, నేనే కష్టపడి తీర్చుకుంటానంటారా? నో ప్రాబ్లం, కరెక్టే. కానీ వాడు రేపు పొద్దున కనీసం వాడి భవిష్యత్తు అన్న బాగుండాలి అని అంటే వాడికి కనీసం ఆ బైక్ ఇచ్చిన తర్వాత వాడి ఆలోచనలు కానీ, వాడి చేష్టలు కానీ, రోడ్డు మీద కూర్చొని వాడు చేసే ప్రవర్తించే తీరు కానీ చాలా భయంకరంగా ఉంటుందండి. దానికి నెంబర్ ప్లేట్ ఉంటుందండి, దానికి ఒక వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందండి, హెల్మెట్ ఉండదండి, స్నేక్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు, జిగ్జాగ్లో చేసుకుంటూ పోతూ ఉంటాడు, రకరకాలు హ్యాబిట్స్ చేసుకుంటూ ఉంటారు.
జిగ్జాగ్ కొడుతుంటారు. అసలు అంత
ఏం అవసరం అండి?
సార్ అంత కాస్ట్లీ బైక్కి వాడే రోడ్డు మన ఉన్నాయి లేవి,
అదేంటన్నా ఉన్న దాంట్లోనే అదే కదా ఇప్పుడు జనాలు భయపడేది. చాలామంది ఆగి చెప్తూ ఉంటారు, సార్ సార్ అక్కడ వాడు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడో, మేము అలా చూసామని ఫోటోలు తీసుకొచ్చి మాకు ఇస్తూ ఉంటారు. తల్లిదండ్రులకి అందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మన స్తోమత గురించి అనేది ఆ బండి అనేది క్వశ్చన్ కాదు అక్కడ. బట్ ఆ బండి మనకు అవసరమా లేదా, మన కొడుకులకి మన పిల్లలకి ఆ బండి అవసరమా లేదా అని మొన్న ఒక పేరెంట్ ఒక సన్ను ఇద్దరు ఎదురు పడితే నేను అదే చెప్పాను నేను, అమ్మ 3 లక్షల రూపాయలు 2,50,000 రూపాయల బైక్ మీరు ఇచ్చారు కదా, మీరేమో చూస్తే ఒక చెప్పుల షాపులో చిన్న పని డైలీ వేజ్ చేసుకునే మీరు, ఆ భర్త కూడా అదే పని పూల కొట్టు ఏదో చెప్పారు, వాడికి 2,50,000 రూపాయల బైకు, ఆమె మెడలో ఏదో ఆర్డినరీ తాడు అండి, మామూలు తాడు రోపు వేసుకున్నారు ఆమె తల్లి. వీడేమో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, బీటెక్ సెకండ్ ఇయర్, సబ్జెక్టులేమో ఏమీ ఇది లేవు, అతను గెడ్డాలు గిడ్డాలు పెంచుకుని ఇప్పుడు ఏం అవసరం అమ్మా తల్లిని అడిగితే ఆమె నిజంగా రియలైజ్, సార్ సార్ అది ఇమ్మీడియట్గా నేను ఆ బండి ఇచ్చేసి ఏదన్నా మాకు తగ్గ బండి ఏదైనా తీసుకుంటాను, వీడు చదువు అయ్యే వరకు నేను కొనను అని చెప్పాను.
బ్యాక్లాగ్ ఉంటాయి.
నేను అదే అన్నాను, వాడు బాగుండి వాడు బాగా చదువుకుని వాడు బాగా సెటిల్ అయితే ఐఏఎస్ సివిల్స్ రాసి ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, లేకపోతే గ్రూప్స్ రాసి మంచి మంచి పోస్టులు కొట్టచ్చు, then అప్పుడు నేను కారులో తిప్పుతాడమ్మా, ఇప్పుడు ఏం అవసరం, నిజంగా నువ్వు కొనిచ్చిన బండి వల్ల ఆడు మోజుపడి అడిగినందుకు నువ్వు కొన్నావు, ఆ బండి వల్ల ఈ లైఫ్ ఇప్పుడు కెరీర్ అనేది ఇప్పుడు నాశనం అయిపోతూ ఉంటుంది, తర్వాత కాదు. వాడు అలవాట్లు కానీ వాడి ఫ్రెండ్స్ కానీ, ఒక బండి పవర్ బైక్ వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టుకుని ఉంటాడండి, రోడ్డు మీదకి వచ్చిన తర్వాత బలాదు తిరగొద్దా చెప్తే నిజంగా she realise.
ఉంటాడు.
అలాగే వేరే ఇంకొక మదరు, ఆమె కూడా విఎంసీలో వర్క్ చేస్తూ ఉంటుంది, ఆమె చాలా తక్కువ శాలరీ 15,000 రూపాయలు, 3 లక్షల రూపాయల బైక్. ఆమె అయితే ఆమెకి చెప్తే నిజంగా కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చింది ఆమె, నేను వెంటనే ఈ బైక్ నేను తీయించేస్తాను, అసలు ఇది కాదంటే వాడు అడిగాడని ఇచ్చాను తప్ప దీని వెనకాల ఎంత ఉందో నేను ఊహించలేదు, వాడి భవిష్యత్తుకి ఇదే నష్టం కలిగజేసేటట్టు ఉంది మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఇమీడియట్గా అది ఆపించేస్తాను అని she realise.
Okay.
So అవసరం లేదు. అలా different different category of people వాళ్ళకి చెప్పినప్పుడు మనం ఎడ్యుకేట్ చేస్తూ ఉంటే, అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటే చాలా మార్పు అనేది చాలా బాగా వస్తుంది. చాలామంది మేము చెప్పిన వీడియో కానీ చూసి వచ్చి, సార్ అది చూసి మేము హెల్మెట్ పెట్టుకున్నాము, అది చూసి మా అబ్బాయికి ఆ బండి వద్దని చెప్పి మేము ఆపించి పక్కన పెట్టాము, ఆ సైలెన్సర్ మార్పించాము, ఇలా రకరకాలుగా కాంప్లైంట్స్ మనకి పబ్లిక్గా వచ్చేస్తూ ఉంది. సో ఆ సాటిస్ఫాక్షన్ కూడా నిజంగా రియల్గా మాకు ఆ పేషెన్స్ని మా ఎనర్జీకి మీరు అడిగారు కదా, నిజంగా కారణం కూడా అదే.
Oh very good, thank you.
Thank you sir. Me helmet మీ మలనాడుకు పెట్టారు, పెట్లా మీరు చేత్తో పట్టుకుంటారా? చెప్పానుగా చేత్తో పట్టుకుంటారని. అది హెల్మెట్ పెట్టుకోండి అయ్యా. రేపొద్దున పిల్లలు వీడు కూడా ఏం పేరు నాన్న నీ పేరు? బా నీ పళ్ళన్నీ పోయినాయి అప్పుడే చాక్లెట్లా? నీ పేరు? మాన్విత. మాన్విష్లీ. హెల్మెట్ పెట్టుకోవాలా? మరి పెట్టుకోకపోతే మరి నువ్వు ఎందుకు అడగట్లా? అడగాలి కదా. మీరు పెట్టుకోకపోతే రేపొద్దున వాళ్ళు కూడా పెట్టుకోరు. మెయిన్ మన సిటీలోకి వచ్చేటప్పటికంటే
సార్ ఇక్కడ మీ సెంటర్కి మీ జోన్లో ఎక్కువ పీక్ జంక్షన్స్, జామ్ జంక్షన్లు ఏమైనా ఉంటాయి? ట్రాఫిక్ వయలెన్స్ చేసేవాళ్ళు ఏ సెంటర్లో ఎక్కువ ఉంటారండి? ఎక్కువ ఎడ్యుకేటెడా, అన్ఎడ్యుకేటెడ్ కనిపిస్తుంది?
మనకి మెయిన్ ఈ ఏరియా అంతా కూడా సత్యనారాయణపురం అంతా కూడా కొద్దిగా మాస్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుందండి. అంటే చిన్న చిన్న వ్యాపార సంస్థలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి. అంటే హైఫైగా కాకుండా కొంత ఫ్రూట్ మార్కెట్స్ లేకపోతే వెజిటేబుల్ మార్కెట్స్, చిన్న చిన్న వ్యాపారాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
సో అలాగే మనకి BRTS అని చెప్పేసి ఒక ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కి సంబంధించిన ఒక ప్లానింగ్లో భాగంగా ఈ రోడ్డు ఇంతకుముందు ఇక్కడ రైల్వే ట్రాక్ ఉండేది, దాని ప్లేస్లో ట్రాక్ తీసేసి రోడ్డు వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా కనెక్టివిటీ అక్కడ ఇంకా ఎక్స్టెండ్ చేయాల్సింది ఇక్కడ ఆగిపోయింది. సో ఆ రోడ్డు మనకి ఎక్కువగా ఈ వెహికలర్ మూవ్మెంట్ అనేది చాలా హెవీగా ఉంటుందండి.
హ్మ్.
మనకి 5 జంక్షన్స్ ఉన్నాయి మన టోటల్గా.
హ్మ్.
అలాగే సత్యనారాయణపురంలో మెయిన్గా మనకి రైల్వే స్టేషన్ కూడా మన దాంట్లోకి వస్తుంది, మన పరిధిలోకి.
హ్మ్.
సో ఈ పీపుల్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వచ్చేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ సరౌండింగ్ ఏరియాకి సంబంధించి అంతా కూడా ఈజీగా ఉంటుందని ఈ BRTS రోడ్ని తీసుకోవడం జరుగుతుంది.
అచ్చా!
బాగుంది.
వీళ్ళు రాంగ్ రూట్‌లో వస్తున్నారు కదండీ!
వీళ్ళంతా ఇప్పుడు చూసారా ఈ Wrong route.
ఆ!
So ఆయన బాబుని తీసుకురావడానికి వచ్చాడు, హెల్మెట్ పెట్టాడు, సంతోషమే, బట్ రాంగ్ రూట్లో వస్తున్నాడు. మరి పొద్దున ఆ బాబు కూడా అదే ఫాలో అవుతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే మైనర్ డ్రైవింగ్ కూడానండి, ఎక్కువగా మైనర్ డ్రైవింగ్ కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్.
చూడండి, అతను రాంగ్ రూట్లో వస్తున్నా ఫీలింగ్ కూడా లేకుండా ఎంత దర్జాగా వచ్చేస్తున్నాడు ఇతను.
అవును. అక్కడ పెట్టా చూడండి సార్, ఇక్కడ ఈ రూట్‌లో ఎక్కువ రాంగ్ రూట్ కనిపిస్తుంది ఎందుకండి?
స్కూల్ ఉంది కదా ఇక్కడ, ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి వీళ్ళంతా కూడా రాంగ్ రూట్లో, కొన్ని రాంగ్ రూట్లో వస్తున్నామన్న బాధ, బెంగ, భయం కానీ మనల్ని ఎవడన్నా గుద్దేస్తాడో లేకపోతే మనం గుద్దేస్తామన్న ఫీలింగ్ కూడా లేదు.
హ్మ్. సార్ రాంగ్ రూట్‌లో యాక్సిడెంట్ జరిగిందనుకోండి. గుద్దిన వ్యక్తికి గాని, అవతల వ్యక్తికి గాని, అంటే నడిపిన వ్యక్తికి గాని ఇన్సూరెన్స్ వస్తదా?
రాంగ్ రూట్లో వస్తున్నప్పుడు ఇప్పుడు ఎవరైతే రాంగ్ రూట్లో వస్తున్నాడో అతనికి ఏ విధమైన పోనిచ్చే పోనీ అక్కడ వస్తుందిలే పోనీ.
హ్మ్.
రాంగ్ రూట్లో వచ్చిన వ్యక్తికి ఏ విధమైన బెనిఫిట్స్ రావండి.
హ్మ్.
రాంగ్ రూట్లో నడిపిన వ్యక్తికి ఏ విధమైన బెనిఫిట్ చూడండి, ఇతను కూడా రాంగ్ రూట్లో వస్తూ ఉన్నాడు, వెనకాల ఆ అబ్బాయిని ఎక్కించుకున్నాడు.
హ్మ్.
వాళ్ళకి ఏం వస్తుంది బెనిఫిట్, ఎలా వస్తుంది? క్లెయిమ్ చేస్తే అవ్వదు అతనికి, క్లెయిమ్ చేస్తే అవ్వదు అతనికి.
హ్మ్. ఎందుకండి ఇంత తెలిసిన కూడా రారా? తెలిసి రారా? లేదా నిర్లక్ష్యమా? ఏమనుకోవాలి?
ఏమంటే ఇది it's a common sense. Wrong రూట్లో వెళ్తే ఏదైనా యాక్సిడెంట్ జరుగుద్ది అనేది కామన్ సెన్స్.
అగ చూడండి ఆపోజిట్‌లో వస్తున్నారు.
అది దానికి పెద్ద రూల్ ఏమీ తెలియక్కర్లేదు, రాజ్యాంగం తెలియాల్సిన అవసరం అసలే లేదు.
హ్మ్.
కానీ అది కామన్ సెన్స్. బట్ అయితే మనకేమవుద్దులే, మన దాకా వస్తుందా, మనకేం జరుగుద్ది, మనకు జరుగుద్ది అన్న ఫీలింగ్ తప్ప.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.